హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు నేను మా యానివర్సరీ సందర్భంగా మా వారు నాకు ఒక సర్ప్రైజ్ చేశారండి. నేను గోల్డ్ షాప్కి వచ్చాను. అక్కడ ఏం తీసుకున్నాను, అక్కడ ఎలాంటి ఆఫర్స్ నడుస్తున్నాయని మీకు చూపిస్తాను. రండి వెళ్దాం. నేను జోస్ అలుక్కాస్ కేపీహెచ్బీలో ఉన్న జోస్ అలుక్కాస్కి వచ్చానండి. పక్కన మనకి సిఎంఆర్ ఆపోజిట్, పక్కన సిఎంఆర్ ఉంటుంది. అటు సైడ్ ఏమన్నా మనకి ముగ్ధా శారీ షాపింగ్ మాల్ ఉంటుంది కదా, అది ఉంటుంది. సో మిడిల్లో మనకి జోస్ అలుక్కాస్ ఉంటుందండి. సో నేనైతే ఇక్కడికి వచ్చాను. ఇక్కడ మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి. వాళ్ళు 60 ఇయర్స్ యానివర్సరీ సెలబ్రేషన్స్ చేస్తున్నారు. సో ఏంటంటే మనకి డిస్కౌంట్స్, తరుగులు ఇవి చాలా తక్కువ ఉన్నాయి. నేను ఫస్ట్ సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చానండి. ఇక్కడ మనకి రింగ్స్, ఇయర్ రింగ్స్, లాకెట్స్, మళ్ళీ వెండివి ఇవన్నీ ఉన్నాయండి. సిల్వర్ ఐటమ్స్ మొత్తం అనేవి సెకండ్ ఫ్లోర్లో ఉంటాయి. ఫస్ట్ నేను రింగ్ అయితే చూశాను. తర్వాత గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చాను. ఇక్కడ బ్యాంగిల్స్, ఇంకా హారం, నల్ల పూసలు ఇట్లా ఇవన్నీ ఉన్నాయండి, బ్రాస్లెట్స్ ఇట్లా. సో నేను ఫైనల్గా అయితే మా husband నన్ను హారం అయితే తీసుకోమన్నారు. యాక్చువల్గా నేను బట్టల షాప్కి అనుకున్నాను, కానీ తను గోల్డ్ తీసుకోమని తీసుకొచ్చారనమాట. 10 ఇయర్స్ కాబట్టి ఈ హారం తీసుకోమన్నారు. కానీ మేము మనీ వేరే దానికోసమని సేవ్ చేసుకుంటున్నామని యాక్చువల్గా నేను మీకు త్వరలో అది కూడా రివీల్ చేస్తాను, అందుకే నేను తీసుకోలేదు. కానీ ఇంకా తను ఫోర్స్ చేయడం వల్ల 10 ఇయర్స్ అవుతుంది కదా తీసుకో అని, అందుకని ఒక రింగ్ అయితే తీసుకున్నానండి. మీకు అది చూపిస్తాను చూడండి. చాలా బాగున్నాయండి ఐటమ్స్. మనకి వేస్టేజ్ అది కూడా అక్కడ తక్కువే ఉంటుంది. చూసారు కదా, ఈ రింగ్ అయితే తీసుకున్నాను. డైమండ్ లాగా క్వీన్ షేప్లో చాలా బాగుంది కదా, నాకు బాగా నచ్చింది, అందుకనే ఇది తీసుకున్నానండి, గుర్తుగా ఉంటుందని చెప్పేసి. సో ఏంటంటే మనకి ఇక్కడ వాళ్ళు 60 ఇయర్స్ యానివర్సరీ సెలబ్రేషన్ చేస్తున్నానని చెప్పారు కదా, అది ఏంటంటే మనకి ఇప్పుడు తరుగులు ఇవన్నీ తక్కువ ఉన్నాయి. ఇంకోటి మనం ఏ ఐటమ్ తీసుకున్నా కానీ వాళ్ళు మనకి ఇలా ఒక గిఫ్ట్ అయితే ఇస్తున్నారండి. అలాగే కూపన్స్, లక్కీ డ్రా కూడా తీస్తున్నారు వీక్లీ వన్స్. సో ఏంటంటే మనం ఒక చిన్న కాసు తీసుకున్నా కానీ మనకి ఇలా ఒక రిటర్న్ గిఫ్ట్ అనేది లాగా ఒకరు ఇస్తున్నారనమాట. సో మీకు ఎవరైనా ఇప్పుడు ఏదైనా గోల్డ్ తీసుకోవాలి అని అనుకుంటే జోస్కి వెళ్ళండి, చాలా బాగుంటుంది. మేము 10 ఇయర్స్ నుంచి అక్కడే షాపింగ్ చేస్తున్నామండి. నేను చాలా ఐటమ్స్ తీసుకున్నాను, ఎలాంటి రిమార్క్స్ అనేది రాలేదండి. అక్కడ మనకి ఐటమ్ చాలా బాగుంటుంది, కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటాయండి. సో మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం జోస్కి వెళ్ళండి తప్పకుండా, శ్రావణ మాసంలో గోల్డ్ తీసుకునే అనుకునే వాళ్ళు. వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. Thank you.